వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్టోబర్ నెల తొమ్మిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యోబు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇలా వ్రాయబడింది: యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి, అయినను మీ గద్దింపు దేనికి ప్రయోజనము? అవును, యోబు స్నేహితులు ఇచ్చే గద్దింపులు లేదా విమర్శలు ఎటువంటి ప్రయోజనం లేదని అర్థం వస్తుంది. యథార్థమైన మాటలు నిజాయితీతో, పారదర్శకతతో ఉంటాయి. అవి గాలి వంటి ఖాళీ మాటలు కన్నా ఎంతో విలువైనవి. యథార్థమైన మాటలు అనగా ఇవి నిజాయితీతో కూడిన గంభీరమైన ప్రభావవంతమైన మాటలు, బలమైనవి. ఈ మాటలు ఏదైనా పరిస్థితిని మార్చగల శక్తి కలిగి ఉంటాయి. ఇవి ఖాళీ మాటలు కావు. మీ గద్దింపు దేనికి ప్రయోజనము అని వాక్యము తెలియజేస్తుంది. అదేమనగా యోబు తన స్నేహితులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. వారి మాటలు యథార్థమైనవి కావి కావు అని, మరియు అవి యోబును బాధ పెట్టడమే తప్ప ఏ విధమైన ఉపయోగపడవని వాక్యము తెలియజేస్తుంది. నిజమైన హృదయము గలవారివై మాటలు ఎంతో ముఖ్యమైనవో మరియు వాటి ప్రభావము ఎంతటితో తెలుస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, మంచి మనసును, మంచి మనస్తత్వమును, అలాగే వారి కుటుంబాల్లో ఆశీర్వాదమును నింపండి. అలాగే అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ఎన్నో దూరమైన ప్రయాణాలు చేస్తుంటారు. నాయన, వారి ప్రయాణాలను క్షేమంగా తీసుకువెళ్ళి వారు చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చండి. అలాగే అనేక ప్రాంతాలకు ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్న నా సోదరులు, నా సోదరిమణులు తండ్రి, వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి అటువంటి జ్ఞానం వారికి ఇవ్వండి. అనారోగ్యంగా బిడ్డలకి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి. అలాగే గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భము తెరవండి, వారికి బహుమానం ఇవ్వండి. ప్రతి ఒక్కరిని మీ యొక్క నామములో కాపాడుతూ మీ రాజ్యములో మమ్మల్ని చేర్చుకుంటారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.